బాక్సాఫీస్ వద్ద సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కూలీ సినిమా మూడవ రోజు వరల్డ్ వైడ్ గా మాసరచ్చ చేసింది. సినిమా అన్ని చోట్ల ఎక్సలెంట్ జోరును చూపించింది. సినిమా మూడవ రోజున తెలుగు రాష్ట్రాల్లో అంచనాలను మించి 7.10 కోట్ల షేరును అందుకుంది. అలాగే వరల్డ్ వైడ్ గా 75.95 కోట్ల గ్రాస్ ను, 38.15 కోట్ల షేర్ను సాధించింది. దీంతో టోటల్ గా 3 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సినిమా 31.93 కోట్ల షేర్ను, 46.25 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంది. ఇంకా వరల్డ్ వైడ్ గా సినిమా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ ను గమనిస్తే తమిళనాడులో 75.45 కోట్లు, తెలుగు రాష్ట్రాల్లో 46.25 కోట్లు, కర్ణాటకలో 27.65 కోట్లు, కేరళలో 18.65 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 22.25 కోట్లు, ఓవర్సీస్లో 131.25 కోట్ల గ్రాస్ మార్కును అందుకున్న ఈ సినిమా 3 రోజుల్లో వరల్డ్ వైడ్ గా 321.50 కోట్ల గ్రాస్ ను, 162.65 కోట్ల షేర్ను సొంతం చేసుకుంది. 307 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో 145 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.